హైదరాబాద్లోని పార్కులు ప్రేమ పక్షులకు ఆవాసాలు. సాయంత్రం అయితే చాలు ఎన్నో ప్రేమ జంటలు పార్కుల్లో వాలిపోతూ ఉంటాయి. పచ్చికలో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటారు. పొదల మాటున చాటుమాటు చిలిపి వ్యవహారాలు ఇక కామనే. అయితే ఈ ప్రేమ జంటలకు ఓ వీక్నెస్ ఉంటుంది. తమ వ్యవహారం ఇంట్లో తెలిస్తే ఏం జరుగుతుందోనని భయపడుతూ ఉంటారు కొందరు. అలా భయపడే వారిని ఓ ముఠా టార్గెట్ చేసింది. ప్రేమ జంటలే లక్ష్యంగా డబ్బులు గుంజుతున్న ఇద్దరిని పోలీసులు పట్టుకున్నారు. పట్టుబడిన వారిలో ఓ పోలీస్ కూడా ఉండటం అసలు ట్విస్ట్.
సరదాగా పార్కులకు వచ్చే ప్రేమ జంటలను ఓ ముఠా బెదిరిస్తోంది. హైదరాబాద్లో వీఐపీలు కూడా స్వేచ్ఛగా తిరిగేది కేబీఆర్ పార్క్లోనే. ఉదయం సాయంత్రాల్లో జాగింగ్ కోసం అనేక మంది కేబీఆర్ పార్కుకి వస్తుంటారు. కేబీఆర్ పార్క్ చుట్టూ కూడా ఒక ఔటర్ లైన్ ఉంటుంది. దీనిలో సాధారణ పబ్లిక్ తో పాటు వీఐపీలు కూడా వాకింగ్, జాగింగ్ లాంటివి చేస్తుంటారు. గతంలో కూడా ఇక్కడ కొన్ని నేరాలు జరిగాయి. దాంతో పోలీసులు పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఏర్పాట్లు చేస్తుంటారు. కేబీఆర్ పార్క్ చుట్టూరా పోలీసులు నిరంతరం పహారా కాస్తుంటారు. ఈ పార్కుకి కుటుంబాలతో పాటు ప్రేమ జంటలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. అలా వస్తున్న ప్రేమ జంటల్ని టార్గెట్ చేస్తున్నారు కొందరు. వారిని బెదిరించి భయపెట్టి అందినంత లాగుతున్నారు. కేబీఆర్ పార్కు చుట్టూ జీహెచ్ఎంసీ వాక్వేలో వాకర్లు, సందర్శకుల భద్రత కోసం ఇంటర్సెప్టర్ పెట్రోలింగ్ వాహనాలను ప్రవేశపెట్టి సాయుధులైన పోలీసులతో నిఘా ఏర్పాటు చేశారు. ముద్దం శ్రీనివాస్ అనే వ్యక్తి హోంగార్డుగా పనిచేస్తుంటాడు. హెడ్ క్వార్టర్స్ నుంచి వచ్చే ఇంటర్సెప్టర్ పెట్రోలింగ్ వాహనంతో పాటు హోంగార్డు ముద్దం శ్రీనివాస్ పార్కు చుట్టూ డ్యూటీ చేయాల్సి ఉంటుంది. అయితే ఈజీగా డబ్బు సంపాదించేందుకు వసూళ్ల పర్వానికి తెరలేపాడు. ప్రేమ జంటల్ని లక్ష్యంగా చేసుకుని అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నాడు. అంతేకాకుండా ఎక్కడైనా ప్రేమ జంటలు వస్తే తనకు సమాచారం ఇవ్వాలని ఒక ఇన్ఫార్మర్ని కూడా పెట్టుకున్నాడు. ప్రేమ జంటలకు వద్దకు వెళ్లి మీ సమాచారాన్ని బయటికి చెప్తాను, లేదంటే కేసులు నమోదు చేస్తాను అంటూ బెదిరిస్తాడు. వాళ్ల దగ్గర నుంచి 5 నుంచి 10,000 రూపాయలు వసూలు చేస్తున్నాడు. తమ నుంచి బలవంతంగా డబ్బులు గుంజుతున్నట్లు పదుల సంఖ్యలో ఫిర్యాదులు పోలీసులకు అందాయి. దాంతో ఉన్నతాధికారులు నిఘా పెట్టారు. ప్రేమ జంటలను బెదిరిస్తూ వసూళ్ల పర్వం సాగిస్తున్న హోంగార్డు ముద్దం శ్రీనివాస్ ను అరెస్టు చేసి రిమాండ్కు పంపారు బంజారాహిల్స్ పోలీసులు. పార్కు చుట్టూ పెట్రోలింగ్ చేసే క్రమంలో వాక్వేలో వచ్చే ప్రేమ జంటలు, యువతి యువకులను లక్ష్యంగా చేసుకుని బెదిరింపులకు పాల్పడుతున్నట్టుగా గుర్తించారు. రోడ్ నంబర్ 45 వైపు వాక్వేలో యువతి యువకులు కూర్చోగా వారి వద్దకు వెళ్లి మిమ్మల్ని పోలీసులకు పట్టిస్తానంటూ బెదిరించాడు. లేదంటే 5,000 ఇవ్వాలని హోంగార్డు డిమాండ్ చేశాడు. అంతేకాకుండా వాక్వేలో ప్రేమ జంటలు వస్తే సమాచారం కోసం ఓ బ్రోకర్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు హోంగార్డు. పదుల సంఖ్యలో బాధితులు హోంగార్డు వేధింపులకు గురయ్యారు. చివరికి పాపం పండి పోలీసులకు చిక్కాడు. బాధితుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు చాకచక్యంగా హోంగార్డును అదుపులోకి తీసుకున్నారు. అతనిపై ఐపీసీ 393 కింద పోలీసులు కేసు నమోదు చేశారు. హోంగార్డు శ్రీనివాస్తో పాటు బ్రోకర్గా వ్యవహరిస్తున్న యాదగిరిని కూడా పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ ఘటనపై పోలీసు ఉన్నతాధికారులు సీరియస్ అయ్యారు. ఎవరైనా సరే ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.